మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి Vijayasai Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారిని కలిసిన Vijayasai Reddy టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి నామినేషన్ అంశంపై ఫిర్యాదు చేశారు. అయితే తమ ఫిర్యాదును ఎన్నికల అధికారి తిరస్కరించారని Vijayasai Reddy తెలిపారు. ఈ క్రమంలో న్యాయ నిపుణులను సంప్రదించి ముందుకు వెళ్తామని చెప్పారు. విదేశాల్లో ఉన్న పెట్టుబడులు, ఆస్తులను అఫిడవిట్ లో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి పేర్కొనలేదని తెలిపారు. దేశంలో ఉన్న ఆస్తుల్లో కొన్నింటిని పొందుపరచలేదన్నారు. వివిధ కంపెనీల్లో ఉన్న షేర్లను వేమిరెడ్డి పొందుపరచలేదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై లీగల్ గా ముందుకు వెళ్తామని Vijayasai Reddy స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.